పరిచర్యకు మరి ఆర్థిక సహాయం అవసరం. ఆత్మీయ సహాయంతో పాటు ఆర్థిక సహాయం కూడా అవసరం పరిచర్యకి. అయితే డబ్బు కేంద్రంగా, డబ్బే మెయిన్గా ఈ పరిచర్య జరగలేదు, జరగటం లేదు, జరగబోదు. దేవుడే కేంద్రంగా ఉండాలని ఫస్ట్ నుంచి నా తీర్మానం. అయితే దేవుడు కేంద్రంగా కలిగిన మనుషులు, దేవుణ్ణి ప్రేమించేటువంటి మనుషులు దేవుని కార్యాల నిర్వహణ విషయంలో కూడా బాధ్యత కలిగి ఉంటారు. పరిస్థితులు ఎలాంటివైనా మరి దేవుని కొరకు మనకున్న దానిలో, మన కష్టార్జితంలో జరుగుతున్నటువంటి పరిచర్యలో ముఖ్యంగా దేవుని అవసరత కోసం కూడా కాదు, మన అవసరం కోసమే. మనకే ఒక ఆదివారం ఆరాధన, శుక్రవారం ఆరాధన, బుధవారం ఆరాధన అవసరాలతో కూడుకొని ఉంటుంది, ఖర్చులతో కూడుకొని ఉంటుంది. అంతేకాదు, దేవుని సన్నిధిలో నిరంతరం కలిసేవాళ్ళు, ఆశ్రయం పొందేవాళ్ళు, ఆహారం తీసుకునేవాళ్ళు, ఇలా ఎంతోమంది సన్నిధిని కాసుకొని ఉంటారు. ఒక్కోసారి నువ్వు కూడా రావచ్చు. కాబట్టి ఇట్లా ఆహారపు అవసరాలు కావచ్చు, ఇతర ఖర్చులు కావచ్చు, చాలా బర్డెన్స్ ఉంటాయి. దేవుడే కేంద్రంగా మనం కలిగి ఉన్నాం. మరి దేవుడు కేంద్రంగా కలిగి ఉన్న మనం మనకు కలిగిన దానిలో కూడా దేవుని పని కొరకు తోడ్పాటు అందించడం ఖచ్చితంగా మన బాధ్యత. ఉత్సాహముగా ఇచ్చువారిని దేవుడు ప్రేమించునని పరిశుద్ధ గ్రంథంలో రాసుంది. మీరిచ్చే ధనము పిసినితనముతో ఇవ్వక ధారాళముగా ఉత్సాహముతో హృదయములో తలంచుకున్నంత వరకు తోడ్పాటు అందించండి అని పౌలు మహనీయుడు స్పష్టంగా మాట్లాడాడు. సంకుచిత బుద్ధితో ఇవ్వద్దు, దేవుణ్ణి ప్రేమించి ధారాళమైన మనసు, అది ఎంతైనా కానీ నా దేవుని కొరకు, నా పరిచర్యకు, నా ప్రభు పరిచర్య కొరకు అని ధారాళమైన మనసుతో దేవుని ప్రేమించి మీరు విత్తే కానుక విత్తండి అన్నాడు. ప్రథమ ఫలము అంటే దేవుడు అనుగ్రహించిన దానిలో నుండి ముందుగా వచ్చినది. జాబ్ వచ్చింది, నాకు దేవుడిచ్చినటువంటి ప్రథమ జీతం నేను దేవుని కొరకు కేటాయిస్తానని కొంతమంది ప్రథమ ఫలం తీస్తారు, దాన్ని ప్రథమ ఫలం అంటారు. పంట వచ్చింది, అందులో ముందుగా వచ్చినటువంటి కాపులో కొంత దేవుని కొరకు.
అలాగే జీతంలో కొంత అది ముందుగా వచ్చినది దేవుని కొరకు. పశు సంపదలో ముందుగా నాకు దేవుడిచ్చినటువంటి పశువు దేవుని కొరకు. అట్లాగా ప్రథమ ఫలం అంటారు దాన్ని. చెట్టేసాం, కాయ కాసింది, ముందు వచ్చిన పండు దేవునికి అన్నట్టు. దేవునికి స్తోత్రం. దాన్ని ప్రథమ ఫలం అంటారు. ప్రతిష్టార్పణ అంటే కొంతమంది ఏం చేస్తారంటే ప్రతిష్ట చేస్తారు. ఇదిగో నాకు ఈ నాలుగు ఎకరాల భూమి ఉంది, ఈ నాలుగు ఎకరాల్లో మూడు ఎకరాలు నేను నా కొరకు వేసుకుంటాను, ఈ ఒక ఎకరం దేవుని పేరిట వేస్తాను, అందులో ఎంతన్నా పండని, ఈ మూడు ఎకరాల కంటే మించి పండినా సరే ఆయన కొరకు ప్రతిష్ఠించింది నిన్ను తీసుకెళ్ళి ఆయన సన్నిధిలోనే ఆయనకే సమర్పిస్తాను అనేది ప్రతిష్టార్పణ. అలాగే పశు సంపద కలిగిన వాళ్ళు వాళ్ళకున్నటువంటి పశు పక్షాదుల్లో పశుపక్షాదుల్లో కొన్నిటిని వాళ్ళ సొంతానికి ఉంచుకొని కొన్నిటిని దేవుని కొరకు కేటాయిస్తారు. ఇక ఆ పశువు నుండి ఉత్పత్తి అయ్యేటువంటి పిల్లలు, ఆ పశువు దేవునికి ప్రతిష్ఠితం. ఇక దేవుడికి దానికి సంబంధించి వచ్చేయన్నీ దేవునికే చెందేటట్టు నేను చేస్తాను అనే దాన్ని ప్రతిష్టార్పణ అంటారు. ప్రథమ ఫలం అంటే తెలుసు కదా, మనకు దేవుడు అనుగ్రహించిన దానిలో నుండి మొదటి ఫలం. ప్రతిష్టార్పణ అంటే కొన్నిటిని దేవుని కొరకు ప్రత్యేకించటం. కొంతమంది తమ బిడ్డల్నే దేవునికి ప్రతిష్ట చేస్తారు. వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడు అంటది హన్న, తీసుకొచ్చి దేవుని మందిరంలో అప్పచెప్పేస్తుంది. అట్లాగే సంతానాన్ని కూడా దేవునికి ప్రతిష్ట చేసేవాళ్ళు ఉన్నారు. దేవా, ఈ కుమారులను నాకు ఇచ్చావు గనక ఈ కుమారుని ఇదిగో వీడిని నీ కోసం ప్రతిష్ట చేస్తున్నాను, వీడిని నీ కోసం పెంచుతాను, వీడు నీ సేవకై వాడబడినట్లు వాడిని నీ కోసం నేను ప్రిపేర్ చేస్తాను, సిద్ధపరుస్తానని వాడిని ప్రిపేర్ చేయటం. అట్లా కొంతమంది పిల్లలు అట్లా. ఇది ప్రతిష్ట, ప్రతిష్టార్పణ, ప్రత్యేకించబడిన అర్పణ. మూడవది రాబడి అంతటిలో నుండి పదియవ భాగం. పాత నిబంధనలో వంద రూపాయలు దేవుడు నీకు అనుగ్రహిస్తే తొంభై రూపాయలు నువ్వు వినియోగించి పది రూపాయలు దేవుని పని కొరకు, దీనుల అక్కర కొరకు, దేవుని సన్నిధి సేవా కార్యక్రమం జరుగుట కొరకు దాన్ని కేటాయించాలి. వంద రూపాయల్లో తొంభై ఎనిమిది పది దేవునిది. అంటే దేవుని పని నిమిత్తం నువ్వు ప్రత్యేకించాల్సిన అవసరత ఉంది. ఎందుకంటే సంఘక్రమం, పరిచర్య ధర్మం ఇవన్నీ నడవాలి. నడవాలంటే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనకున్న దానిలో నుండి మనం వంద రూపాయలు మనకు దేవుడిస్తే పది రూపాయలు, వెయ్యి రూపాయలు మనకు దేవుడిస్తే వంద రూపాయలు, పదివేలు మనకు దేవుడిస్తే ఒక వెయ్యి రూపాయలు, తొమ్మిది వేల మంది వెయ్యి రూపాయలు దేవుని పని కొరకు. లక్ష రూపాయలు మనకు దేవుడిస్తే తొంభై వేలు మనది, పదివేలు దేవునిది. ఒకవేళ పది లక్షలు మనకు దేవుడిస్తే తొమ్మిది లక్షల మంది ఒక లక్ష దేవునిది. మనకి సహజంగా మన మనస్తత్వం ఏంటంటే వంద రూపాయల్లో పది రూపాయలు ఈజీగా తీయగలుగుతాం, వెయ్యి రూపాయలు వస్తే వంద రూపాయలు ఈజీగా తీయగలుగుతాం. కానీ పది లక్షల్లో లక్ష తీయాలంటే ప్రాణానికి వచ్చింది. కొంతమందికి అట్లా ఏముండదు, తీసేస్తారు. కొంతమంది అక్కడ ఆ పెద్ద మొత్తంలో ఒక పెద్ద మొత్తం తీయాలంటే మనసు కొంచెం ఇబ్బంది పడుద్ది. లక్ష రూపాయలే లక్ష రూపాయలే వామ్మో అని ఇబ్బంది పడుతూ ఉంటారు. దేవుడు అంటున్నాడు, అది నీది కాదు, అది నాది. నీకు తొమ్మిది ఇచ్చా కదా, ఆ తొమ్మిది ఇచ్చావు, ఆ తొమ్మిదితో పాటు ఒకటి కూడా ఉంటే మొత్తం పది వైనంగా ఉంటాయని దేవా. ఇప్పుడు కట్ట పగలగొట్టాల్సి వస్తుంది కదా, పది అనే సంఖ్య పోతుంది కదా అని కొంతమంది ఫీల్ అవుతారు. అలాంటి మన సంకుచిత మనస్సు కలిగిన వాళ్ళకి ఏ పరిధిలో వీడు సంతోషంగా తీయగలుగుతున్నాడో ఆ పరిధినే స్థిరపరచడం జరిగింది. అర్థమైందా? అంటే ఉదాహరణకి వెయ్యి వెయ్యి వస్తే వెయ్యిలో వంద ఈజీగా తీయగలుగుతున్నాడు అంటే ఇంకా వెయ్యి చాలే బేటా నీకు అంటాడు. ఎందుకంటే నీకు లక్ష ఇస్తే పదివేలు తీయలేవురా నువ్వు, నీకు బుద్ధి చెడిపోయిద్ది, వద్దులే నీకు అంతవరకు చాలు, అంతవరకు అందులో సంతోషంగా తీయగలుగుతున్నావు అని అక్కడ అక్కడ ఆపుతాడు. ఉత్సాహముగా ఇచ్చువారిని దేవుడు ప్రేమించును. మలాకి గ్రంథము మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో స్పష్టంగా దేవుడు చెప్పాడు, మానవుడు దేవుని యొద్ద దొంగిలునా, మీరు అనేక పర్యాయములు నా యొద్ద దొంగిలుచూనే వచ్చారు అన్నాడు. దేని విషయంలో మేము దొంగిలించితమని మీరు అడుగుదురు అంటే అక్కడ చెప్తున్నాడు చూడండి,
పదియవ భాగమును ప్రతిష్టార్పణలను ఇయ్యక దొంగిలితిరి.
ఆ
ఈ జనులందరూ నా యొద్ద దొంగిలిచుని ఉన్నారు.
పదియవ భాగమును ప్రతిష్టార్పణమును ఇయ్యక మీరు నా యొద్ద దొంగిలితిరి. ఈ జనులు నా యొద్ద దొంగిలించుచూనే ఉన్నారు.
దొంగ మీరు శాపగ్రస్తులై ఉన్నారు.
అద్దు అందుకని శాపం వెంటాడుతుంది మిమ్మల్ని.
నా మందిరములో ఆహారం
దరిద్రం అనేది ఎందుకు వెంటాడుతుంది అంటే ఈ కక్కుర్తి బుద్ధి వల్ల వెంటాడుతుంది అంట. దేవునికి స్తోత్రం. ఏం బుద్ధి? కక్కుర్తి బుద్ధి. అది తొమ్మిది ఇచ్చాడు, ఒకటేగా అడిగింది. పది రూపాయలు నీకు ఇచ్చి తొమ్మిది తినరానైనా ఒక రూపాయి కేటాయించరా, నా మందిరంలోకి అనేక మంది వస్తారు, దిక్కులేని వాళ్ళు, విధవరాండ్రు, అవిటి వారు, అంగహీనులు, దీనజనులు ఎంతోమంది నా సన్నిధిని కాచుకొని ఉంటారు. ఒకవేళ నీకే ఇబ్బంది వచ్చి నువ్వే రావచ్చు, నీకే పరిస్థితితో తెలియదు, నువ్వు రావచ్చు. వచ్చినప్పుడు నా సన్నిధిలో నీకు ఎప్పుడు ఆహారం దొరికినట్లు ఎప్పుడు నా సన్నిధిలో సమృద్ధి ఉండాలి. ఉండాలంటే నువ్వు తీసుకొచ్చి అందులో ఉంచాలి. నేను నిన్ను బ్లెస్ చేస్తా, ఆశీర్వదిస్తా.
ఎంత ఉత్సాహంగా నువ్వు చేయగలుగుతావు అంతగా నిన్ను నీకు కృప చూపుతా. నువ్వు నాకేమి ఇయ్యకముందే నీకు ఇస్తున్నా కదా, మరి పరిచర్య కొరకు నువ్వు కేటాయించినప్పుడు మరి నిశ్చయంగా నీకు తోడ్పాటు అందిస్తా కదా అంటాడు దేవుడు. కానీ ఏం చేద్దాం, మనీకి మనకు లింక్ ఉంది, మనీకి మనకు లింక్ ఉంది. దాన్ని చూస్తే ప్రాణం లాగుతూ ఉంటుంది, వదలబుద్ధి కాదు. సరే, వదలబుద్ధి కాకపోతే పట్టుకొని కూర్చో, దరిద్రం వెంటాడుతూ ఉంటుంది, అనుభవించు అంటాడు. పాత నిబంధనలోనేమో పదవ భాగం అన్నాడు, క్రొత్త నిబంధనలోనేమో ఒకడు తాను వర్ధిల్లిన కొలది పరిచర్యకు సపోర్ట్ చేయాలి అన్నాడు. నువ్వు ఎంతగా ఆశీర్వదించబడతావో, ఎంతగా వర్ధిల్లుతావో, నువ్వు వర్ధిల్లిన కొలది నువ్వు ఎంతగా దీవించబడతావు అంతగా దేవుని పనికి కూడా నువ్వు ఉత్సాహంగా తోడ్పాటు అందించాలి. ఎందుకంటే రెండు విధములుగా నీకు మేలు కలుగునట్లు ఇది జరుగుతుంది. ఒకటి, భూమి మీద నీ కష్టార్జితములో నుండి, నీ రాబడిలో నుండి నువ్వు తినటమే కాకుండా కొంత దేవుని పేరిట పొరుగువానికి అందేటట్టు చేస్తున్నావు. దేవునికి స్తోత్రం. దాని వలన దేవుడు సంతోషించి భూమి మీద నీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాడు. భూమి మీద నీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాడు. ప్రభువునకిచ్చి బీదలైన వారు లేరు. ఎవరో అవిశ్వాసులు అట్టు అవుతారేమో కానీ విశ్వాసం కలిగిన వారు, ప్రభువుకిచ్చి దరిద్రులైన వారు, బీదలైన వారు లేరు. రెట్టింపు ఆశీర్వాదం పొందుతారు. ఒకంత పరీక్షాకాలం ఒకవేళ ఎదురవుతుంటే అది పూర్తయిన తర్వాతైనా నువ్వు తప్పకుండా భూమి మీద పొందుతావు. ఒకటి. రెండవది, ప్రభు పేరిట నువ్వు కేటాయించింది ఈ భూమి మీద నీ ఆశీర్వాదానికి కారణమవటమే కాదు, పరలోకమందు కూడా నీకు ఫలం ఏర్పడుతుంది. అది వాక్యం. ఎక్కడ? పరలోకమందు కూడా నీకు ఫలం ఏర్పడుతుంది. అది స్పష్టంగా యేసయ్య చెప్పాడు. భూమి మీద మీ కొరకు ధనం కూర్చుకోవద్దు, ఇక్కడ చిమ్మెటయు తుప్పును తినివేయును, దొంగలు కన్నం వేసి దొంగిలిస్తారు. అయితే పరలోకమందు మీ కొరకు ధనము సమకూర్చుకొనండి. అంటే పరలోకంలో ధనం సమకూర్చబడాలంటే ఏం చేయాలి? యేసు ప్రభు దగ్గరకు వచ్చిన ధనవంతుడైన యవనుడికి చెప్పాడు, ప్రభువా, నిత్య జీవమునకు వారసుడగునకు నే వారసుడనగుటకు నేనేం చేయాలి అని అడిగితే ప్రభు చెప్పాడు, దొంగిలవద్దు, నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, తల్లిదండ్రులకు అవిధేయత చూపవద్దని ధర్మశాస్త్రంలో చెప్పబడిన మాటలు నీకు తెలుసు కదా. <laughs> ఇవన్నీ చిన్నప్పటి నుంచి నేను ఫాలో అవుతున్నాను. Oh very good, very good. <laughs> ఆయనను నీకు ఒకటి కొదువుగా ఉన్నది, అదేమిటంటే నీకున్న ధనమును అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును అన్నాడు. ఆ సన్నివేశంలో వాడతాడు ప్రభువు, నీకున్న దాన్ని అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును. పరలోకంలో మనకు ధనం కలగాలంటే మనం భూమి మీద ఏం చేయాలంట?
దేవుని నామంలో దేవుని ప్రేమను బట్టి దీనుల కొరకు మనం దాన్ని వెచ్చించాలి. మనం ఎంత తిన్నాం, ఎంత తలగబోసుకున్నాం అన్నది కాదు, మనం పరుల కొరకు ఎంత వెచ్చించామన్నది అక్కడ రాయబడిద్ది.